శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీ గౌర్ నితాయ్ కీ జై.
జై జై.
శ్రీమద్ భాగవతం సప్తమ స్కందం 8వ అధ్యాయం 51వ శ్లోకం. శ్రీ చారణావూచుః
శ్రీచారణావూచుః
హరే తవాంఘ్రి పంకజం
హరే తవాంఘ్రి పంకజం
భవాపవర్గమాశ్రితాః
భవాపవర్గమాశ్రితాః
యదేశ సాధు హృచ్చయస్త్వ
యదేశ సాధురుచ్చయస్త్వ
యాసురా సమాపితః.
యాసురా సమాపితః.
చారణులు పలికిరి, హరి, సాధు పురుషుల హృదయమునందు సదా ఒక ఆటంకము వంటి హిరణ్యకశిపుడు నీచే నశించినందున మేమిప్పుడు ఉపశమనము చెందుతుంది. ఏమంటే సాధు పురుషులకి సదా ఒక ఆటంకం అంటే ఎలాంటి ఆటంకం పెట్టినా హృదయమునందు సదా ఒక ఆటంకము వల్లే. సాధు పురుషులకి హృదయంలో ఒక ఆటంకం అంటే ఒక సాధువు భగవంతుని పొందడం కోసం ఆయన సాధన చేస్తూ ఉంటాడు కదా. ఈ సాధన చేసేటప్పుడు ఆటంకాలు వస్తుంటాయి. ఆటంకాలు బయట నుండి వస్తుంటాయా, లోపల నుండి వస్తుంటాయా? బయట నుండి. అంటే మనం ఒక అవివేకంతో మన యొక్క, అంటే నేను ఈరోజు జపం చేయాలంటే కారణం ఏంటంటే మా ఆవిడండి అంటారు, మా పిల్లలండి గోల గోల చేసేస్తున్నారు జపం చేస్తుంటా అంటాం, ఇతరుల మీద తోసేస్తూ ఉంటాం. కానీ అది ఏది కాదు, లోపల హృదయంలో ఉండేటువంటి ఆవేశం ఏదైతే ఉందో దాని కారణంగా మనం ప్రతిదానికి ఆటంకం పడుతూ ఉంటుందన్నమాట. సహజంగా హిరణ్యకశిపుడు అంటే ఎవరంటే, హిరణ్యము అంటే బంగారం, కశిపు అంటే మెత్తని పాన్పు. ఈ రెండు ఏం చేస్తూ ఉంటాయి అంటే మనం ఆధ్యాత్మికంగా ఎదగకుండా చేస్తూ ఉంటాయి. హిరణ్మయం అంటే బంగారం అనే కాదు, ధనం కూడా బంగారంతో పోల్చవచ్చు. మనం పేరాశ ఎక్కువైపోయి డబ్బు సంపాదన, లేకపోతే ఇంకొకటి ఈ భూములని వీటి చుట్టూ తిరుగుతూ ఉంటే మనం భగవద్భక్తి ఎలా చేస్తాం? తర్వాత ఈ శారీరక సుఖం కోసం ప్రయత్నం చేసేవాడు భక్తి ఎలా చేస్తాడు? కాబట్టి ఈ రెండు గొప్ప ఆటంకాలు అన్నమాట. నిజానికి ఒక వ్యక్తి యొక్క జీవన విధానంలో, అంటే భక్తియుక్త జీవన విధానంలో పెద్ద ఆటంకం హిరణ్యకశిపుని యొక్క స్వభావం. కాబట్టి ఇక్కడ హృదయం సదా ఒక ఆటంకము వంటి హిరణ్యకశిపుడు నీచే నశించినందున మేము ఇప్పుడు ఉపశమనం చెందుతుంది. ఎవరి చేత చంపబడ్డాడు ఆయన? హిరణ్యకశిపుడు భగవాను చేత చంపబడ్డాడు. మన హృదయంలో ఉండేటువంటి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, ఈ కోరికలు, ఈ వేగాలు ఇవి ఏవైతే ఉన్నాయో, ఈ వేగాలన్నీ కూడా భగవానుడు హృదయంలో చేరేంత వరకు వాటి యొక్క ప్రభావం చూపుతూ ఉంటాయి. ఏనాడైతే భగవానుడు మన హృదయంలో చేరాడో, ఎలా చేరుతాడు? భగవన్నామ శ్రవణం ద్వారా, కీర్తన ద్వారా, తర్వాత అర్చన ద్వారా, ఇటువంటి విధి విధానాల ద్వారా భగవానుడు మన హృదయంలో ప్రవేశిస్తాడు. ప్రధానంగా ప్రహ్లాద చరిత్రలో ప్రహ్లాదుడు ఏం చెప్తున్నాడు? శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, మూడు అంగాలు మొదట, మొత్తంగా 9 అంగాలు. ఆచార్యులు మొత్తం ఈ మూడు అంగాల్ని మనం గట్టిగా పట్టుకున్నట్టయితే భగవానుడి యొక్క ప్రభావం మన హృదయంలో చాలా ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మనలో ఉండేటువంటి కల్మషాలన్నీ కూడా నశించిపోతాయి అన్నమాట. కాబట్టి ఈ లోపల ఉండేటువంటి ఆటంకాలు పోవాలి అంటే హిరణ్యకశిపుడు ఎలా నశించబడ్డాడో నృసింహస్వామి ద్వారా, ఆ భగవానుడు ద్వారానే మన హృదయంలో ఉండేటువంటి ఆటంకాలు కూడా నశించిపోతాయి. అందుకే భక్తి విఘ్న వినాశకుడు అంటారు అన్నమాట స్వామిని.
సంసార బంధము నుండి బద్ధజీవునికి మోక్షమును ప్రసాదించిన ఈ పాదపద్మముల్ని మేము ఎల్లప్పుడూ ఆశ్రయింతుము. సంసార బంధము నుండి, సంసారం అంటే ఏమిటంటే ఈ వ్యాపక స్థితి కలిగి ఉన్నదన్నమాట. ఈ సంసారం అంటే ఇది బంధంగా హేతు అవుతూ ఉంటుంది, మనకు బంధంగా కలుగజేస్తూ ఉంటుంది. బంధం అంటే మనం ఏదైనా చేద్దాము అంటే ఏ పని చేద్దాం, సినిమాకి వెళ్దామంటే అదేం ఆపదు. సంసారం ఏమైనా ఆపుతుంది మనం సినిమాకి వెళ్దామంటే ఆపదు. సినిమాకి వెళ్దామంటే అందరూ ప్రిపేర్ అవుతారు చక్కగా, అందరూ సంసారం అంతా సినిమాకి వచ్చేస్తుంది. కానీ మనం ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి చెందాము అంటే మాత్రం సంసారం మనకు సహకరించదు. అంతేకాకుండా కాబట్టి సంసారం ఏం చేయాలి?
భక్తుల
సంసారం అనేది బంధం కాబట్టి ఈ సంబంధాన్ని మనకి విఘాతం కలిగించేదాన్ని మనం విడిచిపెట్టాలి. విడిచిపెట్టలేము మనం. విడిచిపెట్టలేము కాబట్టి అక్కడ హృదయంలో భగవానుడు ప్రవేశించినంత మాత్రానే వాటి యందు ఆసక్తి అనాసక్తిగా మారుతుంది అనమాట. దాన్నే వైరాగ్యం అంటారు. అటువంటి వైరాగ్యం లేకుండా ఎవరు కూడా భక్తి మార్గంలో పురోగమించలేరు. HARE KRISHNA.
Hari
Srila Prabhupada key జై.
జై.
శ్రీ గౌ.
జై.